కల్కి two eight nine eight A D ఈ సినిమా పేరు చెబితే ఇద్దరి పేర్లు గుర్తుకొస్తాయి. ఫస్ట్ ప్రభాస్, తెరపై కనిపించే హీరో. సెకండ్ Nag Ashwin, తెర వెనుక ఉండే హీరో. ప్రభాస్ సినిమా బాధ్యతనంతా తన భుజాలపై వేసుకుని ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు. Nag Ashwin ఆ సినిమాను అందరికీ నచ్చేలా తీర్చిదిద్దాడు. అసలు ఎక్కడ నాలుగు వేల రూపాయల రెమ్యునరేషన్, ఎక్కడ ఆరు వందల కోట్ల రూపాయల సినిమాకు డైరెక్షన్, ఏమైనా పోలికుందా? కానీ ఆ మాటకొస్తే సినిమా ప్రపంచంతో పెద్దగా సంబంధం లేని వారు ఆయనను చూస్తే ఏంటి ఈయన డైరెక్టరా అనుకుంటారు. చూడ్డానికి అంత సింపుల్గా కనిపిస్తారు. కానీ ఆయన సినిమాల్లో ఒక్క శాంపిల్ చూసినా సీన్ తెలుస్తుంది, స్క్రీన్ పవర్ అర్థమవుతుంది. అందుకే Nag Ashwin పేరు ఇప్పుడు ట్రెండ్. ఒక్కసారి ఆయన సక్సెస్ఫుల్ జర్నీని రిమైండ్ చేద్దాం. తెలుగు సినీ ప్రేక్షక లోకానికి ఇది మర్చిపోలేని రిమైండ్. ఫస్ట్ మూవీతో నందిని, రెండో చిత్రంతో జాతీయ పురస్కారాన్ని సొంతం చేసుకున్న Nag Ashwin మూడో చిత్రంతో ఎలాంటి మాయ చేస్తారా అన్న క్యూరియాసిటీని ప్రేక్షకుల్లో పెంచేసింది. బుక్ కవర్ పేజీని బట్టి ఆ పుస్తకంలో సబ్జెక్ట్ డెప్త్ని అంచనా వేయలేం. అలాగే సాదా సీదాగా కనిపించే వ్యక్తుల్లో ఉండే మల్టీ టాలెంట్ను కూడా ఐడెంటిఫై చేయలేం. Nag Ashwin గురించి తెలుసుకోవాలంటే ఈ మాటలు చెప్పాల్సిందే. చదువుల్లో టాప్ ర్యాంకర్, కానీ ఆ చదువులకే అంకితమైపోయే వ్యక్తి కాదు. చిన్నప్పటి నుంచి క్రియేటివ్గా ఆలోచించడం, చేయడం అలవాటు. అదే డైరెక్షన్ వైపు టర్న్ అయ్యేలా చేసింది. తల్లిదండ్రులు ఇద్దరూ డాక్టర్లే అయినా కొడుకు ఇంట్రెస్ట్ను కాదనలేకపోయారు. మణిపాల్ మల్టీమీడియా కోర్స్ ఆయనలో టాలెంట్ను మరింత పెంచింది. ఒక వ్యక్తిలో ప్రతిభ బయటకు రావాలంటే దానికి సరైన వేదిక, సరైన పర్సన్ దొరకాలి. అలా శేఖర్ కమ్ముల రూపంలో నాగ్ అశ్విన్కు గురువు దొరికారు. గోదావరి సినిమాకు శేఖర్ కమ్ములతో కలిసి పని చేయలేకపోయినా ఆయన దృష్టిలో పడ్డానికి Nag Ashwin ప్రయత్నించారు. నేను మీకు తెలుసా చిత్రానికి పనిచేయడం, నాలుగు వేల రూపాయలను తొలి పారితోషికంగా అందుకోవడం చకచకా జరిగిపోయాయి. వీడియో ఎడిటింగ్లో అనుభవం ఉన్న నాగ్ లీడర్ సినిమా ట్రైలర్ను అద్భుతంగా కట్ చేశారు. అది శేఖర్ కమ్ములకు బాగా నచ్చింది. కాకపోతే ఆయన వర్కింగ్ స్టైల్ నాకు బాగా నచ్చింది. అదే ఆయనకు శిష్యుడిగా మార్చింది. లైఫ్ is beautiful అనేలా చేసింది. తర్వాత ఓ షార్ట్ ఫిల్మ్ తీసిన అశ్విన్ ఓ ఫిల్మ్ ఫెస్టివల్కు దాన్ని పంపించారు. దానిని అశ్విని దత్ కుమార్తెలు చూడడం, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకు నాకు ఛాన్స్ ఇవ్వడం చకచకా జరిగిపోయాయి.
Nag Ashwin కెరీర్ను మలుపు తిప్పిన సినిమా మహానటి అని చెప్పాలి. అసలు కెరీర్ తొలినాళ్లలో ఎవరైనా ఇంతటి భారీ ప్రయోగాన్ని చేస్తారా? మహానటి సావిత్రి బయోపిక్ను తెరకెక్కించడానికి సాహసిస్తారా? అసలు రిస్క్ చేస్తేనే కదా మజా, అలా చేస్తేనే కదా విజయం దక్కుతుంది. నాగ్ అశ్విన్ స్టైల్ ఇదే. మహానటి సినిమా సక్సెస్ నాగ్ మీద అందరికీ అంచనాలను పెంచేసింది. ఇక ముచ్చటగా మూడో సినిమా కల్కి. స్టోరీ లైన్ సిద్ధం చేసుకుని కథ మొత్తాన్ని రాయడానికి ఐదు సంవత్సరాలు కేటాయించాల్సి వచ్చింది. మరి ఆరు వందల కోట్ల రూపాయల సినిమా కథ అంటే ఆ మాత్రమైనా ఉండాలంటారు. ఇందులో మూడు ప్రపంచాలను చూపిస్తూ ప్రేక్షకులకు ఓ కొత్త అనుభూతినివ్వాలనేది నాగ్ అశ్విన్ ప్రయత్నం. ఇందులో ఆయన సక్సెస్ అవ్వాలని అభిమానులు మనసారా ఆశిస్తున్నారు. అలా నాలుగు వేల రూపాయల రెమ్యునరేషన్తో మొదలైన కెరీర్ ఆరు వందల కోట్ల రూపాయల సినిమాను డైరెక్ట్ చేసే వరకు వచ్చింది. ఈ జర్నీ సక్సెస్ అవ్వాలనేదే ఆయన ఫ్యాన్స్ ఆశ.